సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా నాది ఒకటే విజ్ఞప్తి. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు మన ఛానల్ వీడియోస్ చూస్తున్నారు, మీ అందరికీ నచ్చుతున్నాయని తెలుసు, కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. గవర్నమెంట్ జాబ్ వస్తే మాత్రం నాకు తప్పకుండా చెప్పండి. Hello friends, welcome to Bharatiya government jobs Adda YouTube channel. నేను మీ sarat chandra. కేవలం డిగ్రీ అర్హతతోటి ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనుకున్న అభ్యర్థులకి చాలా చాలా బంగారం లాంటి అవకాశం వచ్చిందండి. ఎస్పెషల్లీ మన ఏపీ తెలంగాణ వాళ్ళకి చాలా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ notification Visakhapatnam cooperative bank limited నుంచి వచ్చిందండి. అండ్ అలాగే విశాఖపట్నం ప్రజల వాసులకు మాత్రం చాలా చాలా అద్భుతమైన అవకాశం అని చెప్పుకోవాలి. జాబ్ పోస్టింగ్ కూడా వైజాగ్లోనే ఉంటుందండి. టోటల్గా వేకెన్సీస్ చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్లో ముప్పై వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇందులో స్టార్టింగ్ శాలరీ ఇరవై ఐదు వేల రూపాయల నుంచి మొదలవుతుందండి. అలవెన్సులతో కలుపుకుని దాదాపుగా ముప్పై ఒక్క వేల రూపాయలు చేతిలోకి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో శాలరీస్ కూడా చాలా చాలా బాగా ఇచ్చారు. ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక graduates with first class from recognised university అయితే అడిగారు. అంటే ఖచ్చితంగా ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి, రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. అండ్ అలాగే ఇంగ్లీష్, తెలుగు నాలెడ్జ్ ఖచ్చితంగా తెలిసి ఉండాలనేది మెన్షన్ చేశారు. హిందీ అడగలేదండి, కేవలం ఇంగ్లీష్, తెలుగు మాత్రమే. కంప్యూటర్ నాలెడ్జ్ కూడా తప్పనిసరి అయితే వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. సర్టిఫికెట్ ఏం అవసరం లేదు, కానీ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలా అయితే ఇందులో వాళ్ళు మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసినట్లయితే మినిమం ఇరవై సంవత్సరాలు, అలాగే మాక్సిమం ముప్పై సంవత్సరాలు అనేది వాళ్ళు ఇచ్చారు. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఈ తేదీని వాళ్ళైతే ప్రామాణికంగా పెట్టుకుని ఈ ఏజ్ లిమిట్లు అవన్నీ అయితే సెట్ చేయడం జరిగింది. చాలా చాలా బంగారం లాంటి అవకాశం అండి. సహజంగా ఎటువంటి ఐబీపీఎస్ నుంచి నోటిఫికేషన్లు వచ్చినా సరే, ఇతరత్ర బ్యాంకు నోటిఫికేషన్లు అయినా సరే ఎక్కడెక్కడో పోస్టింగ్స్ తీసేస్తారు మన ఏపీ తెలంగాణలో అయినప్పటికీ కూడా. కానీ విశాఖపట్నంలోనే ఈ నోటిఫికేషన్, దీనికి సంబంధించిన పోస్టింగ్ రావడం కూడా చాలా చాలా మంచి అవకాశం అనే చెప్పుకోవాలి. వైజాగ్ నుంచి క్యాండిడేట్స్ మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా బంగారం లాంటి అవకాశం అనే చెప్పుకోవాలి. అప్లికేషన్ అనేది పూర్తిగా ఆన్లైన్లోనే అప్లై చేయాలండి. అప్లికేషన్ ఫీజు తొమ్మిది వందల రూపాయల ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అండ్ అలాగే ఇక సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ఇందులో రిటన్ టెస్ట్ ద్వారా అలాగే ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులు ఎంపిక ఉంటుందని అయితే చెప్పారు. ఈ పోస్టులన్నీ కూడా ప్రొబేషనరీ ఆఫీసర్, అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించిందండి. So online test, written examination అలాగే ఇంటర్వ్యూ ద్వారా అభ్యర్థులు ఎంపిక ఉంటుంది. ఆన్లైన్ టెస్ట్ నూట యాభై మార్కులకి, అలాగే ఇంటర్వ్యూ ఇరవై ఐదు మార్కులకు ఉంటుంది. ఇందులో వాళ్ళు ఏం చెప్పారు అంటే నెగిటివ్ మార్కింగ్ అనేది కూడా ఉంటుందని అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. There shall be negative marking for wrong answers అని చెప్పారు. రాంగ్ ఆన్సర్స్కి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. జనరల్ ఇంగ్లీషు యాభై ప్రశ్నలు యాభై మార్కులు, రీజనింగ్ అండ్ ఎబిలిటీ అండ్ అలాగే computer aptitude and general banking యాభై ప్రశ్నలు యాభై మార్కులకి, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ యాభై ప్రశ్నలు యాభై మార్కులకి, టోటల్ నూట యాభై మార్కులకి మీకు ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. వన్ ఫిఫ్టీ మినిట్స్ అనేది టైం అనేది అలోకేట్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఇందులో వాళ్ళు అయితే మెన్షన్ చేశారు. అలాగే ఇంకా రాంగ్ ఆన్సర్స్ గురించి కూడా మీరు చూసుకోండి, పెనాల్టీ ఫర్ రాంగ్ ఆన్సర్ అనేది ఉంటుందని అయితే మెన్షన్ చేశారు. పెనాల్టీ చూసుకున్నట్టయితే రాంగ్ ఆన్సర్స్కి పాయింట్ టూ ఫైవ్ అనేది ఉంది, అంటే వన్ ఫోర్త్ మార్క్ అనేది పెనాల్టీ కింద వాళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. ఇక మిగిలిన డీటెయిల్స్ చూసుకుంటే కనుక cut offs are applied in two stages అంటున్నారండి. On score in individual test and on score total. అంటే ఇందులో సెక్షనల్ కట్ ఆఫ్ కూడా ఉందని చెప్తున్నారు. సెక్షనల్ కట్ ఆఫ్ కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి.
జాబ్ వచ్చిన తర్వాత పోస్టింగ్ విశాఖపట్నంతో పాటుగా మేబీ వాళ్ళు మారిస్తే హైదరాబాదు, అలాగే అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు విశాఖపట్నం ఇవ్వడానికి చూస్తారండి. ఒకవేళ కనుక విశాఖపట్నం కనుక సరిపోకపోతే దాన్ని మళ్ళీ ఏపీ, తెలంగాణలో ఎక్కడైతే ఈ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఉంటుందో ఆ కోఆపరేటివ్ బ్యాంక్స్లో మిమ్మల్ని అలాట్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మిమ్మల్ని తర్వాత ట్రాన్స్ఫర్లు పెట్టుకునైనా సరే మీరు మార్చ మారచ్చు అండ్ అలాగే వాళ్ళు కూడా మార్చచ్చు. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకుంటే కనుక విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్, కర్నూలు ఈ నాలుగు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇచ్చారండి దీనికి. మీ అందరికీ కూడా బ్యాంక్ ఉద్యోగాలకి ఏ విధంగా అప్లై చేయాలి అన్న వివరాలన్నీ కూడా మీకు తెలిసే ఉంటాయి. ఎందుకంటే ఐబీపీఎస్, ఇతరత్ర బ్యాంక్ ఎగ్జామ్స్ అన్నిటికీ మీరు అప్లై చేస్తున్న అనుభవం మీకు ఉంటుంది. కాబట్టి నేను ప్రత్యేకంగా ఏ విధంగా అప్లై చేయాలి అన్న వివరాలను అయితే చేయాల్సిన అవసరం లేదండి. సో కాబట్టి జాగ్రత్తగా చూసుకుని అప్లై చేయండి. అప్లికేషన్ అవన్నీ కూడా పది పదకొండు రెండు వేల ఇరవై ట్యూస్డే నుంచి స్టార్ట్ అవుతుందండి. అండ్ అలాగే లాస్ట్ డేట్ వచ్చేసరికి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై సాయంత్రం నాలుగు గంటల మీరైతే అప్లికేషన్స్ అవన్నీ కూడా సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి జనవరి నెలలో ఉంటుంది, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో, అంటే నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో అయితే ఖచ్చితంగా ఉంటుందని వాళ్ళు అయితే మెన్షన్ చేశారండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ అయితే మాత్రం మళ్ళీ ఇలాంటి అవకాశం వచ్చే ఛాన్స్ అయితే నాకు తెలియదండి మరి. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ ఇయరే వేకెన్సీస్తో రిలీజ్ చేశారు, అంతకుముందు లేదు, మళ్ళీ అంతకుముందు సంవత్సరం ఉంది. మళ్ళీ ఈ సంవత్సరం అయితే ఈ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి అయితే రావడం జరిగింది. ఇంత అద్భుతమైన నోటిఫికేషను ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ముప్పై వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ముప్పై వేకెన్సీస్ కూడా తక్కువేం కాదు. దయచేసి అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో ఇది ఫ్రెండ్స్ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ నుంచి రిలీజ్ అయినటువంటి ప్రొబేషనరీ ఆఫీసర్, అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలకు సంబంధించిన బ్రహ్మాండమైన నోటిఫికేషను. Thank you. నేను మీ Sarath Chandra. Have a nice day.